ముక్కంటి ముక్కోపిగా మారిన ప్రాంతం చూసారా? ఇక్కడ నుంచి ఆకాశం చూస్తే స్వర్గప్రాప్తి. దేవాలయాలు భారతదేశ ఆస్తి అని చెబుతారు. పురాణ కాలం నుంచి భారతదేశంలో ఈ దేవాలయాల నిర్మాణం కొనసాగుతూనే ఉంది. పురాణాల కథలను అనుసరించి ఈ దేవాలయాల నిర్మాణం ఉంటుందనడంలో సందేహం లేదు. మరికొన్ని చోట్ల గర్భగుడిలోని దైవం స్వయంభువుగా వెలిసి ఉంటాడు. కొన్ని దేవాలయాల్లో శిల్పకళ చూడటానికి వెయ్యి కళ్ళు చాలవు. అటువంటి కోవకు చెందినదే మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉన్న కోపేశ్వర దేవాలయం. పురాణ ప్రాధాన్యతతో పాటు భారతదేశ శిల్పకళను చాటి చెప్పే ఎన్నో శిల్పాలు ఈ దేవాలయం సొంతం. ఈ నేపథ్యంలో ఈ కోపేశ్వర దేవాలయానికి సంబంధించిన కథనం. సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోయినా ఆ పరమశివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. దీంతో దక్ష ప్రజాపతి పరమశివుడితో పాటు తన కూతురైన సతీదేవిపై ద్వేషం పెంచుకుంటారు. ఈ క్రమంలో ఒకసారి ఒక గొప్ప యాగాన్ని నిర్వహిస్తాడు. ఈ యాగానికి దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. అయితే సొంత కూతురైన సతీదేవి ఈశ్వరుణ్ణి మాత్రం ఆహ్వానించడు. అయినా పుట్టింటిపై మమకారం చావని సతీదేవి ఆ యాగానికి వెళ్లాలని భావిస్తుంది. అయితే పరమశివుడు పిలువని పేరంటానికి వెళ్ళకూడదని ఎంతో నచ్చజెప్పాలని భావిస్తాడు. అయితే సతీదేవి మాత్రం తాను పుట్టింటికి వెళ్లి తీరుతానని చెబుతారు. దీంతో తన వాహనమైన నందిని తోడు ఇచ్చి పరమశివుడు సతీదేవిని పుట్టింటికి పంపిస్తాడు. అయితే పుట్టింట్లో సతీదేవి తీవ్రంగా అవమానించబడుతుంది. చివరికి సొంత తండ్రి అయిన దక్ష ప్రజాపతి కూడా ఆమెను నానా మాటలతో బాధ పెడతాడు. అంతేకాకుండా పరమశివుణ్ణి కూడా తూలనాడుతాడు. ఈ అవమాన భారాన్ని భరించలేక సతీదేవి అక్కడ హోమగుండంలోకి దూకి ప్రాణాలు విడిచిపెడుతుంది. విషయం తెలుసుకున్న పరమశివుడు రుద్రుడైపోతాడు. తీవ్రమైన కోపంతో తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి ఆ యాగాన్ని ధ్వంసం చేయమని సూచిస్తాడు. ఆ విధంగా పరమశివుడు తీవ్రమైన కోపంతో వీరభద్రుణ్ణి సృష్టించిన ప్రదేశం కాబట్టే దీనిని కోపేశ్వర దేవాలయం అని అంటారు. దీనిని నిత్యం వేల మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. లయకారకుడైన పరమశివుడి కోపం వల్ల ఈ విశ్వం మొత్తం అల్లకల్లోలమవుతుంది. దీంతో పరమశివుడి కోపాన్ని విష్ణువు ఇక్కడికి వచ్చి తగ్గించి వేస్తాడు. అందువల్ల ఈ కోపేశ్వర దేవాలయంలో మనం విష్ణువు విగ్రహాన్ని కూడా చూడవచ్చు. సతీదేవికి తోడుగా నందిని పంపించడం వల్ల ఈ శివాలయంలో నంది మనకు కనిపించదు. ఈ కోపేశ్వర దేవాలయం మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లాలో కిద్రాపుర అనే చిన్న పట్టణంలో ఈ దేవాలయం ఉంది. ఈ కోపేశ్వర దేవాలయాన్ని పన్నెండవ శతాబ్దంలో గండారాదిత్య నిర్మించారు. అటుపై విజయాదిత్య, భోజ్దేవ అనే రాజులు ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల తొమ్మిది నుంచి పదకొండు వందల డెబ్బై ఎనిమిది మధ్య రెండుసార్లు పునర్నిర్మించారని ఇక్కడ దొరికిన శాసనాలు చెబుతున్నాయి. ఈ దేవాలయంలో వాస్తు శిల్పకళ అత్యంత సుందరంగా ఉంటుంది. దేవతామూర్తులు, యక్షిణులు, నాట్యగతలు తదితర శిల్పాలెన్నో మనం చూడవచ్చు. ఈ సుందరమైన కోపేశ్వర దేవాలయం కృష్ణానది ఒడ్డున ఉంది. ఈ దేవాలయంలో సుమారు నలభై ఎనిమిది స్తంభాలు ఉన్నాయి. ప్రతి స్తంభంపై అద్భుతమైన శిల్పాలను మనం చూడవచ్చు. సాధారణంగా ఈ కోపేశ్వర దేవాలయం ప్రవేశంలో స్వర్గ మండపం ఉంటుంది. ఈ మండపానికి పైకప్పు మనకు కనిపించదు. ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఈ ఖాళీ ప్రదేశం నుంచి ఆకాశం అందంగా కనిపిస్తుంది. స్థానికుల నమ్మకం ప్రకారం శివరాత్రి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి సమయంలో ఈ స్వర్గ మండపం నుంచి పైన కనబడే ఆకాశాన్ని చూస్తే మోక్షం లభిస్తుందని చెబుతారు.